రుద్రారంకు మల్లిపల్లికి ఒకటే ఖర్చు ఉంది. మేము మొన్న మూడు రోజుల నుంచి రుద్రారం పోయినాము. రుద్రారం పోయి మూడు గంటల రాత్రి నుంచి పడుకొని ఉన్నాము. రెండు గంటలకు సంవత్సరాల పిల్లలు తీసుకొని లైన్లో నిలబడ్డాము. మాకు లైన్కి ఇవ్వలేదు. వాళ్ళు ఎక్కువ రేటుకి అధికంగా అమ్ముకుంటారు. మూడు వందల యాభై, నాలుగు వందల యాభైకి అమ్ముకుంటారు. ఐదు వందల ఐదు వందల అరవై సంచులు వస్తే ఐదు నాలుగు వందల ఎనభై సంచులే వంచారు. ఇంకా మిగతా ఎనభై సంచులు అధిక రేటుకి అమ్ముకున్నారు. ఈ రోజు కూడా పోయినాము. ఈ రోజు రెండు గంటల రాత్రి పోయినాం. పోయినా కానీ మీకు లేవు సంచులు అని మాట్లాడారు. రమేష్ అతను అతను ఏమంటాడు, మీకు మల్పల్లికి సంబంధం లేదని మాట్లాడుతున్నాడు. అందుకే మేము వచ్చి రుద్రారంకి వచ్చి లింగపల్లికి వచ్చి ధర్నా చేస్తున్నాం.
పల్లి వాళ్ళు ఎక్కడ పోయినా రుద్రారం పొమ్మంటారు, మళ్ళీ ఒకసారి మిర్దొడ్డి పొమ్మంటారు, ఒకసారి చెప్పాలు పొమ్మంటారు. ఎక్కడ పోయినా వినియోగం జరుగుతుంది. ఏ విలేజ్ వాళ్ళు వాళ్ళ మందు చూసు వాళ్ళ వందమే టోకెన్స్ రాసుకుంటారు, వాళ్ళకే ఇచ్చేస్తారు. కావున మేము చాలా అన్యాయానికి గురి అవుతున్నాము. మా మల్లిపల్లికి ఒక లోడు రెండు లోడ్లు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏవో మల్లేశం గారు వచ్చి సరఫరా చేసి మా రైతుల సమస్యను తీర్చగలని కోరుతున్నాను.
పోయిన తర్వాత రెండు వందల బస్తాలు వచ్చినాయని వాళ్ళు రుద్రామాలకి ఇచ్చేసారు. రుద్రారం మల్లుపల్లి కష్టం ఉంది కాబట్టి మేము అడిగితే మీకు ఏం మీరు ఏం చేసుకుని వేసుకోపో అంటున్నారు రమేష్.